మాఘశుద్ధ పంచమి వసంత పంచమిని పురస్కరించుకుని బుధవారం కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయ ఆస్థాన మండపంలో చిన్నారులకు నిర్వహించిన ప్రత్యేక అక్షరాభ్యాస కార్యక్రమం ఘనంగా జరిగింది. మొదటగా విఘ్నాధిపతి అయిన వినాయక స్వామి వారికి, సరస్వతీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు చిన్నారులచే అక్షరాభ్యాసం చేయించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ మోహన్ రెడ్డి దంపతులు, వెంకటేష్ దంపతులు పాల్గొన్నారు. వినాయకుని సన్నిధిలో తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం వలన అంతా మంచి జరుగుతుందని తల్లిదండ్రులు తమ పిల్లల చేత అక్షరాభ్యాసం చేయించడానికి వేలాది మంది కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయానికి తరలివచ్చారు. దీంతో ఆలయ పరిసర ప్రాంతాలు చిన్నారులతో కిటకిటలాడింది. కాణిపాకంలో తమ పిల్లలచే అక్షరాభ్యాసం చేయించడం వలన తల్లిదండ్రులు ఆనందాన్ని వ్యక్తం చేశారు.
మన రాష్ట్రంలో ముఖ్యంగా బాసరలో సరస్వతి అమ్మవారు ఉన్నారు. దక్షిణాదిలో ఎక్కడా కూడాను ఈ యొక్క అక్షరాభ్యాస కార్యక్రమము ఫేమస్గా జరగడం లేదు. మన కాణిపాకంలో ఈ ఏర్పాటు చేసినట్లయితే చాలా చక్కగా జరుగుతుంది. గతంలో జరుగుతుండేటివి, కానీ కొంతమంది మాత్రమే వస్తున్నారు, సరైన ప్రచారం లేకపోవడం వల్లని చెప్పడంతో బాగా విస్తృతంగా భక్తుల్లోకి ఈ యొక్క ప్రచారాన్ని తీసుకుని వెళ్ళి సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఈరోజు ఈ కాణిపాకంలో ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ దేవస్థానంలో వసంత పంచమి వేడుకలు నిర్వహించాలని మా పాలక మండలి అధ్యక్షులు చైర్మన్ ఏ మోహన్ రెడ్డి గారు, మా ఈవో గారు కార్యనిర్వహణాధికారి వారు ఏ వెంకటేష్ గారు, డిప్యూటీ కలెక్టర్ గారు నిర్ణయించి వచ్చే చిన్నారులకు అక్షరాభ్యాసం నిర్వహించాలని కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఈరోజు ఉదయం మహాగణపతి పూజ, సరస్వతి మంటపారాధన, సరస్వతి హోమం నిర్వహించాము. ఈ అక్షరాభ్యాసాన్ని ఇక్కడ ఎందుకు నిర్వహించాలి అంటే, ఏదైనా సరే స్వయంభూ క్షేత్రంలో ఏ పని చేసినా రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది అని శాస్త్రంలో చెప్పబడుతూ ఉంది.
స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం, కాణిపాకం, చిత్తూరు జిల్లా. ఈరోజు పంచమి పునస్కరించుకొని శ్రీ స్వామివారి దగ్గర సరస్వతి హోమము మరియు అక్షరాభ్యాసము చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా ఈ అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. చాలా సంతోషదాయకంగా ఉందని చెప్పారు. ఈ గణపతి యొక్క ఆశీర్వాదం స్వయంభూ వరసిద్ధి అంటేనే వరములు ఇచ్చేటువంటి వారు కాబట్టి ఈ పిల్లలందరూ కూడా ఉన్నత విద్య చదువుకొని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ.
వినాయక కార్యక్రమం సన్నిధి లోపల అక్షర అభ్యాసం చేద్దామని కార్యక్రమం లోపల వచ్చినాం. ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నది. దేవస్థానం చూత చాలా నీట్గా ఉంది. మాకు చూత చాలా సంతోషంగా ఉంది. ఇది రెండోసారి మూడోసారి ఈ దేవస్థానానికి వచ్చుడు. చాలా ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ చాలా భక్తి శ్రద్ధలతో చేసేటువంటి కార్యక్రమం. వారికి ఈ సందర్భంగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఇక్కడ కాణిపాకంలో అక్షరాభ్యాసం గురించి సరస్వతి దేవి జన్మదినం సందర్భంగా అక్షరాభ్యాసం ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చాము. మేనల్లునికి అక్షరాభ్యాసం చేయించాము. చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడ కాణిపాకంలో సరస్వతి పూజ చేపిస్తే అందరికీ మంచిదనేసి ఈరోజు వచ్చి మేము మా పిల్లలతో చేపించుకున్నాము. మిగతా భక్తాదులు కూడా వచ్చి ఇక్కడ చేపించుకుంటే మంచిదని నా మనవి.